ఈసారి ఈ వరలక్ష్మి పూజకి ఇలా కొత్తగా ట్రై చేశాను. ఎలా ఉందో చూసి చెప్పండి. మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో కూడా చేసి పెట్టాను, మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ సింపుల్ అనమాట. హాయ్, హలో, నమస్తే, నేను Sharada. Welcome back to Sarada channel. ఈ వీడియోలో మనకి వరలక్ష్మి పూజ వస్తుంది కదండి. మనం ఆల్రెడీ శ్రావణ మాసానికి వరలక్ష్మి పూజకి సంబంధించిన వీడియోస్ అన్నీ చేసుకుంటున్నాం. తోరాన్ని ఎలా తయారు చేసుకోవాలో, తాంబూలాన్ని ఎలా ఇవ్వాలో, అమ్మవారిని కలిసాన్ని ఎలా పెట్టుకోవాలో, ఏం చేయాలో అన్నీ నేను వీడియోస్ పెట్టాను. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చూడండి. దానితో పాటుగా coins ఒక ఫ్లవర్ లాగా చేసి దాంట్లో అమ్మవారిని పెట్టి వరలక్ష్మి వ్రతంలో పెట్టుకుందామని నేను చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఆల్రెడీ నేను ఇది మీషోలో బుక్ చేశానని నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఇది దే ఇది ఎలా ఉపయోగిస్తానో కూడా నేను తర్వాత చెప్తానని కూడా చెప్పాను. అది నేను ఇది మీషోలో బుక్ చేసింది. రెండు వందల యాభైయో ఎంతో పడిందండి నాకు, మూడు వందల లోపే పడింది. ఎంత అనేది ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ మూడు వందల లోపే పడింది. చాలా బాగుందండి. నేను దీని చుట్టూ coins పెడతాను కాబట్టి రౌండ్గా ఉన్న ఇలాంటి గిన్నెలు కానీ, ఇలాంటి చెంబులు కానీ, ఇత్తడి చెంబులు కానీ అయితే బాగా వస్తుందన్నమాట coins. మనం కాయిన్స్లో లక్ష్మీదేవిని పెట్టుకోవడం బాగుంటుంది కదండి. అలా అలవాటు కూడా చాలామంది పెట్టుకుంటూ ఉంటాం. coins వేసి అందులో మధ్యలో లక్ష్మీదేవిని పెడతాం. ఇలా ఒక దానికి మనం మొత్తం coins అన్నీ పెట్టేసుకుని స్టిక్ చేసేసుకుని దాంట్లో లక్ష్మీదేవిని పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. అందుకని ఇలా ట్రై చేశాను. లేదు మనం అలా పెట్టుకోవడం ఇష్టం లేకపోతే దీని నిండా మనం coins వేసి దాని మీద కూడా లక్ష్మీదేవిని పెట్టుకోవచ్చు. coins అంటిస్తే చాలా బాగుంటుంది, ఒక ఫ్లవర్ లాగా ఉంటుందన్నమాట. అందుకని నేను ఇలా ట్రై చేశాను. మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. నేను దీనికోసం అయితే మూడు రకాల పద్ధతులను చూపిస్తాను. ఎవరికి వీలుంటే, ఎవరికి ఏది వీలుంటే ఆ పద్ధతులు చేసుకోండి. coins అంటించుకునే విధానాన్ని మూడు రకాలుగా చూపిస్తానన్నమాట. దీనికోసం నేను ముందుగా coins తీసుకున్నాను. అన్నీ ఒకే సైజు ఉన్న coins తీసుకున్నాను, ఒకే టైప్లో అనమాట. రూపాయి coins అయితే అన్నీ ఒకే షేప్ అనమాట. ఈ coins మన దగ్గర ఎక్కువ మనం దేవుడి దగ్గర పెట్టుకుంటూ ఉంటాం కదా. దేవుడి దగ్గర పెట్టుకునే కాయిన్స్ని ఒక్కసారి వాష్ చేసేసుకుని కొంచెం లిక్విడ్ వేసేసుకుని వాష్ చేసుకుంటే దానికి షైనింగ్ వస్తుందన్నమాట కాయిన్స్కి. అప్పుడు మనం దీనికి ఇలా మనం స్టిక్ చేసేసుకోవచ్చు. ఇలా ఫెవికాల్తో చేసుకోవచ్చండి, ఫెవికాల్ పెట్టి చేసుకోవచ్చు. డబల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, రెండు వైపులా స్టిక్ అయ్యే ప్లాస్టర్ ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. ఇలాంటి గ్లూ స్టిక్స్ ఉంటాయి కదండి, గ్లూ స్టిక్స్ని గన్ లేకుండా ఓన్లీ స్టిక్ ఉంటే చాలు. ఇవి బయట ఎక్కడైనా అమ్ముతూ ఉంటారు, గన్తో కూడా అమ్ముతారు. ఇవి మీషోలో కూడా ఉంటాయి అన్నమాట. నేను ఓన్లీ స్టిక్తోనే చేశాను, గన్తో చేయలేదు. ఇలా ఫెవికాల్తో కూడా చేసుకోవచ్చు, డబల్ ప్లాస్టర్తో కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఒకటొకటి చూపిస్తాను చూడండి. ఫస్ట్గా అయితే డబల్ ప్లాస్టర్తో చూపిస్తున్నాను. ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం ఎప్పుడు కాయిన్స్ని పైనుంచి అంటించుకుంటూ ఉంటే ఒక షేప్ వస్తుందన్నమాట. నేను మొత్తం అంతా coins చుట్టూ అంటించుకుని దాంట్లో లక్ష్మీదేవిని పెట్టుకోవాలనేది నా కాన్సెప్ట్ అనమాట. అది ఏ షేప్ వస్తుందో ట్రై చేయాలన్నమాట. coins అయితే మొత్తం చుట్టూ అంటించుకుని ఆ బౌల్కి మొత్తం అంతా నేను లక్ష్మీదేవిని పెట్టుకోవడానికి నా ప్లాన్ అనమాట. ఇలా నేను డబుల్ ప్లాస్టర్ అంటించుకున్నాను. అంటించుకుని దానిపైన coins పెట్టుకున్నాను. ఇలా ఒకదాని తర్వాత పక్కన వరుసగా అంటించుకుంటూ వచ్చేసాను అనమాట. ఇలా డబుల్ ప్లాస్టర్ వీలైన వాళ్ళు బయటికి కనబడదండి, డబుల్ ప్లాస్టర్ ఏమి కనబడదు కాబట్టి డబుల్ ప్లాస్టర్ తోటి కూడా చేసుకోవచ్చు. లేదు డబుల్ ప్లాస్టర్తో మాకు వద్దు, కుదరటం లేదు, మా దగ్గర ఈ బ్లూ స్టిక్ ఉంది అనుకుంటే దాంతో కూడా చేసుకోవచ్చు గన్ పెట్టి. అది కూడా లేదు అనుకుంటే మన దగ్గర ఫెవికాల్ ఉంటుంది కదా, ఆ ఫెవికాల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం వరుసగా మనం ప్లాస్టర్ అంటించేసి వరుసగా పెట్టేసుకోవచ్చు. గట్టిగానే ఉంటుంది, ప్లాస్టర్ అంటిస్తాం కాబట్టి కరెక్ట్గా వస్తుందన్నమాట. దీనికి మనం ఇప్పుడు అలా వరుసగా నాలుగు అంటించుకున్నాం కదండి, రెండింటి మధ్యలో ఇంకొకటి కాయిన్ అనమాట. అలా రెండింటి మధ్యలో ఒక్కొక్క కాయిన్ పెట్టుకుంటూ వస్తే ఒక షేప్ వస్తుంది. అందుకని మళ్ళీ రెండు coins మధ్యలో ఇంకొకటి పెట్టుకున్నా. ఇది ఇప్పుడు నేను మీకు మొదట చూపించిన పద్ధతి అనమాట. ఇది ఒక పద్ధతి. ఇలా నేనైతే బ్లూ స్టిక్ తోటే మనం చేయాలని అనుకుంటున్నాను కాబట్టి నేను ఈ పద్ధతి నేను మీకు చూపించడానికి మాత్రమే చేశాను. ఇప్పుడు నేను దీన్ని మొత్తం రిమూవ్ చేసేస్తాను అనమాట. రిమూవ్ చేసి ఫెవికాల్తో ఫెవికాల్తో ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ coins తీసేస్తున్నాను, దాంతో కూడా ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు
ఇలా ఫెవికాల్తో అనమాట. ఈ ఫెవికాల్ని అలాగే మనం డ్రాప్స్ డ్రాప్స్ లాగా ఫెవికాల్ కొంచెం వేసి దాని మీద coins అంటించుకోవడమే. ఇది కొంచెం ఆరడానికి టైం పడుతుంది, మనం వెంట వెంటనే చేసేసుకునే అవకాశం ఉండదన్నమాట దీంతో. ఎందుకంటే కాయిన్ స్టిక్ అయ్యే వరకు ఆరడానికి అయితే టైం పడుతుంది కొంచెం. ఇది పెట్టాలి, ఆ స్టీ కాయిన్ ఆరాలి, కొంచెం టైం పడుతుంది కాబట్టి మనకి వెంట వెంటనే ఫాస్ట్గా చేసుకోవడానికి ఉపయోగపడేది డబుల్ ప్లాస్టర్ ఒకటి, నెక్స్ట్ ఈ బ్లూ స్టిక్ ఒకటి. ఈ రెండు ఉపయోగపడతాయి అన్నమాట బాగా ఎక్కువ. ఇది కొంచెం టైం తీసుకుంటుంది కానీ ఇది కూడా బాగానే ఉంటుంది. సేమ్ ఇలాగే మనం డ్రాప్స్ వేసుకుని ఇలా coins అంటించేసుకుని ఆ రెండింటి మధ్యలో కింద ఇంకో కాయిన్ అంటించుకోవడమే. ఇదేనండి ప్రాసెస్. దీనికైతే సేమ్ ఇదే ప్రాసెస్. మీకు ఏది వీలుంటే అది చేసుకోండి, ఫెవికాల్ అయినా ప్రాబ్లం లేదు. అదే కాకుండా గ్లూ స్టిక్ అయినా పర్వాలేదు, మనకి డబల్ ప్లాస్టర్ అయినా పర్వాలేదు అనమాట. నేను గ్లూ స్టిక్తో చేద్దాం అనుకుని మొత్తం ఇవన్నీ తీసేసాను అనమాట. ఏం లేదండి, గ్లూ స్టిక్తో చేసినా కూడా దాని మీద ఎటువంటి మచ్చ పడదనమాట. మనం ఇలా తీయగానే వచ్చేస్తుంది, అదేమి పాడవదు. మనకి ఆ గిన్నె పాడైపోతుందేమోనని భయం ఉంటుంది. ఇది నల్లగా ఒక మచ్చలా ఉంటుంది కదా, అది కొంచెం ఆరితే దాని అంతట అదే ఊడొచ్చేస్తుందండి. కొంచెం గట్టిగా ఉంటుందని నేను దీన్ని వాడుతున్నాను అనమాట, ఈ స్టిక్ని. మీరు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం అన్ని రౌండ్గా coins అంటించేసుకుని దాని మధ్యలో పైనంతా ఒక రౌండ్ అంటించుకుని దాని మధ్యలో కింద నుంచి వరుసగా రావాలండి. ఇది మనం జాగ్రత్తగా చేసుకుంటే ఒక ఫ్లవర్ షేప్ కూడా రావచ్చు, లేదా మొత్తం అంతా బౌల్ అంతా కాయిన్స్తో నిండిపోయి కూడా వస్తుందన్నమాట. ఇలా మొత్తం అన్నీ అంటించుకోవడమే. ఇప్పుడు మనకి వరుసగా అంటించుకుంటూ వెళ్ళిపోదాము, మనం ఎలా వస్తుందో చూద్దాము లాస్ట్లో. దీంట్లో వరలక్ష్మి పూజ రోజు మనం స్టిక్ లక్ష్మీదేవిని పెట్టి పెట్టుకోవచ్చండి.
చుట్టూ ఏనుగులు అవి పెట్టి పెట్టుకోవచ్చు, అందంగా ఉంటుంది. అది కాకపోతే మీరు ఇలాంటి గిన్నె ఒకటి మీ ఇంట్లో ఉంటే ఫుల్గా దీని నిండా coins వేసేసుకుని దాంట్లో లక్ష్మీదేవిని కూడా నిలబెట్టుకోవచ్చు అనమాట. వెరైటీగా ఉంది, బాగుందని చెప్పి నేను ఈ మీషోలో తీసుకున్నాను ఈ గిన్నెని. ఇక మొత్తం అన్నీ అంటించేద్దాం రండి. మరి ఈ గ్లూ స్టిక్ని గన్నులో పెట్టి కూడా మనం అంటించుకోవచ్చు, గన్ను ఉంటే. గన్ను లేకపోతే ఇలా మనం దీపం దగ్గర వేడి చేసి ఆ వేడి చేసింది వెంటనే ఇక్కడ స్టిక్ చేసేయాలండి. వేడిగా ఉన్నప్పుడే స్టిక్ చేసి కాయిన్ వెంటనే పెట్టేయాలి. ఒక్క సెకండ్ లేట్ అయినా ఆరిపోయి మొత్తం అంతా బ్లాక్ మనం అంటించింది అంతా కూడా బయటకు వచ్చేసి కాయిన్తో సహా ఊడిపోతుంది అనమాట. వెంటనే వేడి దాని మీదే మనం దీన్ని మనం గిన్నె మీద అంటించేసుకోవాలి, వెంటనే కాయిన్ పెట్టేసుకోవాలి. అలా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇది గన్తో కూడా చేసుకోవచ్చు, ఇలా స్టిక్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఉంటే ఇది చేసుకోవచ్చు, గన్లో పెట్టుకుంటారు కదా ఈ స్టిక్ని, అలా కూడా చేయొచ్చు. ఈ పైనుంచే మనం అంటించుకుని రావాలి, కింద నుంచి కాదండి. కింద నుంచి అయితే తేడా వస్తుంది, అందుకని పైనుంచి అంటించుకు రావాలి. ఇది ఫ్లవర్ షేప్ రావచ్చు, లేకపోతే మొత్తం అంతా మనము coins బౌల్లో మనం అమ్మవారిని నిలబెట్టినట్టు కూడా వస్తుందన్నమాట. అలా ట్రై చేశాను, మొత్తం అన్నీ స్టిక్ చేసేసుకున్నాను. ఒకే సైజు coins అయితే తీసుకోండి, అవి ఒక్కసారి వాష్ చేసి తీసుకోండి. నాకు ఇది కొంచెం కష్టమే అయింది, ఎందుకంటే నేను వేడివేడిగా అంటించేస్తున్న వెంటనే కాయిన్ తీసి పెట్టేలోపు మళ్ళీ అది ఆరిపోయేది, దాని అంతట అది మళ్ళీ ఊడొచ్చేసేది. మళ్ళీ నేను వేడి చేసి పెట్టుకున్నాను అనమాట. అలా కొంచెం ఎక్కువ సమయమే పట్టింది నాకు. గన్ అయితే బాగుంటుంది, గన్ అయితే మనం వెంట వెంటనే అంటించుకోవడానికి బాగుంటుంది అనమాట. నేను ఈ స్టిక్తో చూపించాలని మీకు ఇలా ట్రై చేశాను. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. దీనికి బ్యాక్ సైడ్ ఏమీ పెట్టకూడదండి, ఇంకా బ్యాక్ ఏమీ అంటించకుండా కాయిన్స్ని బ్యాక్ సైడ్ అలా వదిలేసుకోవాలి. మిగిలిపోయిన coins అన్నీ కూడా నేను ఇందులో వేసేసి ఈ coins బౌల్ కూడా అక్కడే పెట్టేసి అప్పుడు లక్ష్మీదేవిని పెట్టుకుందామని చెప్పి నేను అడుగునైతే ఏం అంటించలేదు, మిగిలిపోయిన coins అన్నీ అందులో వేసేసాను అనమాట. ఇప్పుడు మనం లక్ష్మీదేవిని ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. ఇదిగోండి, ఇలా ఈ షేప్ అయితే వచ్చింది నాకు.
ఏ పూజకి ఎలా ఉన్నా వరలక్ష్మి పూజకి మాత్రం ఇలా మనం పెట్టుకుంటాం కదా coins తోటి, దానికి ఈసారి ఇలా ట్రై చేశాను. ఎప్పుడు కాయిన్స్తో ఏదో ఒకటి చేస్తానన్నమాట, అమ్మవారి దగ్గర డెకరేషన్ గానో దేనికైనా వాడుతూ ఉంటాను. ఈసారి ఇలా coins బౌల్ చేశాను. ఇప్పుడు దీని నిండా మనం బియ్యం పోసేసుకోవాలన్నమాట. బియ్యం పోసుకుని అప్పుడు మనం లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. ఇలా బియ్యం అయితే మనకు ఆగుతుంది కదా, దీంట్లో లోపల coins కూడా వేసుకోవచ్చు, కానీ నేను బియ్యం వేసాను. బియ్యం వేస్తే మనకి అమ్మవారు నిలబడడానికి బాగుంటుందని నేను ఇది ఎస్విబి నైంటీ నైన్లో తీసుకున్నానండి. లక్ష్మీదేవి రెండు ఏనుగులు కూడా తీసుకున్నాను వరలక్ష్మి పూజకి అనమాట. దాంట్లో పెడితే కనిపించట్లేదని చెప్పి నేను ఇలా ఒక ప్లేట్లోకి మార్చాను. చూడండి, ఈ బౌల్లో బియ్యం వేసి ఇప్పుడు నేను ఇందులో అమ్మవారిని పెడతానన్నమాట. అమ్మవారిని పెట్టుకుని అప్పుడు చుట్టూ అటు ఇటు ఏనుగులు కూడా పెట్టాను. ఇలా మనం డెకరేషన్ పర్పస్ ఇలా వాడుకోవచ్చు ఈ బౌల్ని. అమ్మవారిని అందులో పెట్టుకుంటే బాగుంటుంది, మంచి కళగా ఉంటుందన్నమాట. నేను వరలక్ష్మి పూజలో దీన్ని వాడతాను, నేను పెడతాను, అప్పుడు మీకు డీటెయిల్గా తెలుస్తుంది ఎక్కడ ఎలా బాగుంటుంది ఏంటి అనేది. నేను ఇలా మిగిలిపోయిన coins అన్నీ కూడా చుట్టూ వేసేసాను అనమాట.
అమ్మవారిని ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది పూజలో. మనం డైలీగా కూడా మనం పూజా మందిరంలో కూడా ఇలాగే coins బౌల్ని పెట్టుకోవచ్చండి, మంచిది. దీని నిండా coins కూడా వేసుకోవచ్చు, బియ్యం కూడా వేసుకోవచ్చు అనమాట. అటు ఇటు ఏనుగులు, ఎప్పుడు లక్ష్మీదేవికి ఏనుగులు ఇష్టం కాబట్టి అటు ఇటు ఏనుగుల్ని పెట్టి మధ్యలో లక్ష్మీదేవిని పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎవరైనా యూజ్ అయ్యే వాళ్ళు ఉంటే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈజీగా ఈ బౌల్ని, coins బౌల్ని చేసేసుకుంటారు. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వరలక్ష్మి పూజకి మనం పెట్టుకోవడానికి బాగుంటుంది, సింపుల్ కూడా. ఇది ఒకసారి ట్రై చేసి మీరందరూ కూడా చేసుకోండి. Thank you for watching.